హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మామిడికాయ పప్పు చేశాను. ఈ పప్పు ఎలా ఉందో చెప్పమంటారా? పుల్ల పుల్లగా, కమ్మగా, రుచిగా, అద్భుతంగా, అమోఘంగా ఉంది. నిజంగా పులుపు అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ మామిడికాయ పప్పుని చేసి పెట్టారు అంటే అలాంటి వాళ్ళకి పులుపు రుచి ఏంటో తెలుస్తుంది. మరి ఈ మామిడికాయ పప్పుని ఎలా చేయాలో చూసేద్దాం. మరి వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా కుక్కర్లోకి మనం టీ తాగుతాం కదా, ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ కందిపప్పు వేసుకున్నాను. వేసుకొని శుభ్రంగా 2 సార్లు కడిగిన తర్వాత ఒక వెల్లుల్లిగడ్డ ఇలా పొట్టు తీసి వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అలాగే కారం 1.5 టీ స్పూన్ కారం వేసుకున్నాను. మీరు ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకుంటే కూడా సరిపోతుంది. ఆ తర్వాత ఒక మామిడికాయని ఇలా పైన పొట్టు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ వేయడం వల్ల ఈ పప్పుకి మంచి రుచి వస్తుంది. అలాగే పప్పు మునిగేంత దాకా నీళ్లు వేసుకోవాలి. ఒక కొత్తిమీర కట్టని ఇలా చిన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేయడం వల్ల పప్పు ఇంకా రుచిగా ఉంటుంది. ఆ తర్వాత మూత పెట్టి మీడియం సైజ్ మంట పెట్టి 4 విజిల్స్ వచ్చేంత దాకా పప్పును మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, పప్పును ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. మామిడికాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి, అక్కడక్కడ కనిపిస్తూ ఉంది కదా. ఇప్పుడు ఈ పప్పుని మెత్తగా రాముకోవాలి. చూడండి, పప్పును ఇలా మెత్తగా రాముకోవాలి. ఒకవేళ పప్పు రాముకునే ముందు నీళ్లు మిగిలాయి అంటే పక్కకి తీసి రాముకున్న తర్వాత ఆ నీళ్ళని పప్పులోకి కలిపేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా తాలింపు పెట్టుకున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేశాను. పచ్చిమిరపకాయలు వేసాము అంటే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. అంతే, తాలింపు అయితే రెడీ అయిపోయింది. పప్పులోకి అయితే వేసేసుకున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు కావాలి అంటే పప్పును ఇలాగే కూడా తినొచ్చు. నేనైతే కొన్ని మనం టీ తాగుతాం కదా, అదే గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్లు కూడా వేసుకుంటున్నాను. తాలింపు పెట్టుకున్న గిన్నెలోకే నీళ్లు వేసి ఇలా ఉడికించి వేసేసుకోవాలి. అంతే, పప్పు అయితే రెడీ అయిపోయింది, మామిడికాయ పప్పు. మరి మీలో మామిడికాయ పప్పు అంటే ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా లైక్ చేసి చెప్పండి. పప్పులోకి నేను పప్పు రాముకునే ముందే ఉప్పు అయితే వేసేసాను. చూడండి, పప్పు చూస్తుంటే నేను నోరూరుతుంది కదా. మరి ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి ఈ మామిడికాయ పప్పు మీకు ఇష్టమా అయితే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పేయండి.